హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel K S R Yatra YouTube channel. మనమైతే ప్రజెంట్ కటక్ మహానది బ్రిడ్జ్ మీద ఉన్నాం. ఇదిగోండి, ఇదంతా మహానది. ఇదిగోండి, ఇదంతా మహానది బ్రిడ్జే. చాలా పొడవు ఉంది. మన గోదావరి నదిలో ఇంచుమించుగా గోదావరి నది అంత ఉండొచ్చేమో బహుశా. కటక్ మూడు, భువనేశ్వర్ ఇరవై రెండు, బరంపూర్ నూట తొంభై తొమ్మిది కిలోమీటర్లు. ప్రస్తుతానికి ఇప్పుడు మనం అయితే కటక్ వచ్చామండి. ఇదిగోండి, ఇదంతా కూడా కటక్ సిటీ. ఇది ఎదర కనబడేది మొత్తం కూడా కటకే. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది అండి అటువైపు. అక్కడ ఏదో వర్క్ అవుతుంది కదా, ఆ వర్క్ వల్ల ఏంటంటే ఫుల్ ట్రాఫిక్ జామ్. ఇదంతా అక్కడ చూడండి, మొత్తం ట్రాఫిక్ జామే. ఇదిగోండి, చాలా వరకు ఉంది. ఇంకా అలా దాదాపుగా కిలోమీటర్ ఉంటుందేమో ఈ ట్రాఫిక్ జామ్. ఇదిగోండి, ఇది రైల్వే బ్రిడ్జ్ క్రాసింగ్. ఈ రైల్వే బ్రిడ్జ్ మన విశాఖపట్నం కలకత్తా లైన్ బ్రిడ్జ్ ఇది. ఇదిగోండి, రైల్వే బ్రిడ్జ్ కింద నుండి ఇలా రైట్ సైడ్కి వెళ్ళామంటే కటక్ రైల్వే స్టేషన్ వస్తుంది. ఇలా లెఫ్ట్ సైడ్కి వెళ్ళామనుకోండి, అటు సైడ్ పైకి ఈస్ట్ సైడ్ వెళ్తే భువనేశ్వర్ రైల్వే స్టేషన్ వస్తుంది. ఇదంతా కటక్ సిటీ అండి. ఇది ఇదంతా కూడా కటక్. ఫుల్ ట్రాఫిక్ అండి. కటక్ దాటిన తర్వాత ఈవినింగ్ టైం కదా, ఈవినింగ్ ఎఫెక్ట్ అవడం వల్ల ఫుల్ ట్రాఫిక్. రోడ్లు చూడండి, ఇక్కడ రోడ్లు భలే ఉన్నాయి. ఎదర వై జంక్షన్ రెండు, మొత్తం నాలుగు రోడ్లు అనమాట. రెండు రోడ్లు కాస్త నాలుగు రోడ్లు అయినాయి. బాగుంది. ఇదిగోండి, ఇక్కడ ఒక కటక్కి భువనేశ్వర్కి మధ్యలో మనకు ఒక రివర్ ఉంటుంది అనమాట, నది. ఈ నది దాటామంటే ఇంకా వచ్చేది నెక్స్ట్ వచ్చేది భువనేశ్వర్. ఈ ఈ రెండు కూడా జంట నగరాలండి, ట్విన్ సిటీస్. ఈ ట్విన్ సిటీని వేరు చేసే రివర్ ఈ రివర్. ఈ రివర్ పేరేంటో నాకు ఐడియా లేదు, తెలీదు. ఒకవేళ ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే దాన్ని కామెంట్ చేయండి, ఇదేం నది అనేది. అటు నుండి వచ్చినప్పుడు మనకు మహానది తగులుతుంది. మహానది తర్వాత ఈ నది అనమాట ఇది. నేను కూడా ట్రై చేసి పేరు పెడతాను, ఏదైనా కనుక్కొని చెప్తాను. నది అయితే ఎండిపోయిందండి, పెద్దగా నీరైతే లేదు, ఇసుక ఉంది. చెన్నై పన్నెండు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్లు, విశాఖపట్నం నాలుగు వందల ముప్పై ఏడు, భువనేశ్వర్ ఇరవై కిలోమీటర్లు. అంటే మనకి ఇక్కడ నుండి భువనేశ్వర్ ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయినట్టే కలక అది కటక్ దాటిన తర్వాత.
ఆ బ్రిడ్జ్ మీద నుండి అలా రైట్ సైడ్ వెళ్ళామనుకోండి, అది సంబల్పూర్ వెళ్ళే రోడ్డు అనమాట. మనకి ఏదైతే ఎన్హెచ్ ఫిఫ్టీ ఫైవ్ ఉందో ఆ ఫిఫ్టీ ఫైవ్కే ఇది కలుస్తుందండి. అది ఆ రోడ్డు, అది మన ఎన్హెచ్ సిక్స్టీన్ నుండి ఫిఫ్టీ ఫైవ్కి విడిపోద్ది అనమాట ఆ రోడ్డు. మందిరం అయితే బాగుందండి, ఏం మందిరమా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ వచ్చిందంటే మనకి ఇంకా భువనేశ్వర్ సిటీ స్టార్ట్ అయిపోయినట్టే. కలకత్తా వైపు నుండి వచ్చినప్పుడు మెయిన్ సిటీ ఎంటర్ అయిపోయినట్టు అనమాట ఇది. ఇప్పుడే చిన్న చినుకులు కూడా స్టార్ట్ అయ్యాయి. చల్లగా ఉంది వాతావరణం అయితే, భలే ఉంది. చూడండి ఫ్రెండ్స్, మంచి మంచి బిల్డింగ్లు. భువనేశ్వరం తక్కువ అంచనా వేయకండి, ఒరిస్సా కదా అని చెప్పి. క్యాపిటల్ సిటీ చాలా అందంగా ఉంటుంది. Six line highway road, maximum bridge మీదే ఉంటుంది హైవే రోడ్డు కూడా మొత్తం కూడా. చాలా కూడా లైటింగ్ గీటింగ్ గట్టిగా ఉంటుంది వ్యాపారం. ఇవన్నీ కూడా కలకత్తా నుండి వచ్చినప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉంటాయి మన వైజాగ్ వెళ్ళేటప్పుడు స్వీట్ షాపులు అనమాట. మంచి ఫేమస్ స్వీట్ షాపులు ఇవి. చాలా చాలా ఫేమస్ స్వీట్స్ అండి ఇక్కడ, బాగుంటాయి ఇక్కడ స్వీట్స్ అన్నీ కూడా. అందరు కార్లు ఆపేసి కొనుక్కుంటుంటారు. మనం బండి ఆపడానికి అవ్వలేదు, లేకపోతే మనం కూడా ఆపేసి కొనేదాం. కానీ and Kia car showroom, Tata Motors, గట్టిగా ఉంటుంది ఒరిస్సా భువనేశ్వర్. చూడండి పెద్ద పెద్ద స్కై టవర్స్, చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు. ఈ గ్రీనరీ ఏంటంటే మన విశాఖపట్నం లాగా చాలా బాగుంటుందండి. రోడ్డు పక్కన ఎటు సైడ్ చూసినా కూడా చెట్లు భలే ఉంటాయి, గ్రీనరీ అనేది బాగుంటుంది. చూడండి పెద్ద పెద్ద స్కై టవర్స్ కడుతున్నారు. భువనేశ్వర్ క్యాపిటల్ సిటీ కదా, ఏమాత్రం ఉంటుంది మరి. ఉత్కల్ సిగ్నేచర్ అంట, మరి ఏంటి అది కంపెనీయా ఏటో మరి. ఉత్కల్ is అని ఉత్కల్ పేరు మీద ఉన్నాయి ఇక్కడ కన్స్ట్రక్షన్స్ అన్నీ. అదిగో అదిగో చూడండి పెద్ద పెద్ద స్కై టవర్స్ ఎక్కడో దూరాన్ని కనబడుతుంది స్కై టవర్స్. అవునండి మొత్తం అన్నీ అవే. ఫ్రెండ్స్ ఆ బిల్డింగ్ ఉంది కదా, అదైతే టూ థౌజండ్ ట్వంటీలో నేను ఫస్ట్ టైం చూసినప్పుడు అదే కన్స్ట్రక్షన్తో అలాగే అక్కడ వరకే ఉంది. ఇప్పుడు కూడా అదే కన్స్ట్రక్షన్తో అలా ఆగిపోయిందండి. అదే గ్లాసులు అదే వర్క్, అది అంతకు మించి అయితే అవ్వలేదు. ఇది భువనేశ్వర్ సిటీ మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్ ఈ రివరు, చిన్నదే. మన వంశధార నాగావళి నదులు ఉంటాయి కదా మన శ్రీకాకుళంలో, ఆ నదులంత నదే ఇది. మరి ఈ నది పేరు కూడా నాకు తెలియదు, ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఓకే, కటక్ నుండి భువనేశ్వర్ దాటే లోపల ఈ ముప్పై కిలోమీటర్ల నాలుగు నదులు తగులుతాయండి. పెద్దది మహానది, చిన్న చిన్నవి మూడు నదులు తగులుతాయండి. పూరి ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ అరవై ఎనిమిది కిలోమీటర్లు ఉందండి ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్. అదిగోండి ఆ సఫారీ ఉంది కదా, సిగ్నల్ వేసాడు, అటు సైడ్ వెళ్తే పూరి అండి. Sixty eight kilometres left side. ఈ మొత్తం ఈ ఫ్లైఓవర్ అంతా కూడా భువనేశ్వర్. అదిగోండి కింద పక్కనది కూడా భువనేశ్వర్ సిటీయే. అదిగోండి అదంతా కూడా భువనేశ్వర్ సిటీయే. ఆ లోపలికి చిన్న చిన్న ఊర్లకి వెళ్ళే దారులు అవి.
అదిగోండి ఆ రోడ్డే పూరి వెళ్ళే రోడ్డు. అటు సైడ్ అండి ఆ ఫ్లైఓవర్ కింద నుండి వస్తున్నాయి కదా వెహికల్స్, ఆ రోడ్డు అది అలా స్ట్రైట్ పూరి వెళ్ళే రోడ్డు. చూడండి ఫ్రెండ్స్ ట్రాఫిక్, భువనేశ్వర్ ట్రాఫిక్ ఇది గట్టిగా ఉంది ట్రాఫిక్ అయితే, ఫుల్ ట్రాఫిక్ ఫ్రెండ్స్. భువనేశ్వర్లో కూడా విశాల్ మార్ట్ ఉందండి, విశాల్ మెగా మార్ట్ ఫ్రెండ్స్. ఆ ఎదురైతే భువనేశ్వర్ బస్ స్టాండ్ ఉంది రైట్ సైడ్లో, చూపిస్తాను. మార్చి ఇరవై మూడో తారీఖు ఈరోజు. చూడండి వర్షం చూడండి ఇక్కడ ఎలా పడిపోతుంది భువనేశ్వర్లో. నిన్న అంటే సండే ఇరవై రెండో తారీఖు నిన్న వర్షం పడింది. శనివారం మొన్న అయితే ఇంకా చాలా గట్టి పడింది, పెద్ద వర్షమే పడింది. ఒరిస్సాలో మాత్రం చాలా వర్షం పడుతుందండి. చల్లగా ఉంది వాతావరణం కూడా. మనకి డిసెంబర్ జనవరి నెలలో ఎలా ఉంటుందో ఇక్కడ అలా ఉంది, భలే కూలింగ్ ఉంది. అండ్ ఆ పైన కాలినడక వంతెనండి అది, జనాలు నడిచి వెళ్ళడానికి బస్ స్టాండ్కి వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి దానికి లిఫ్ట్ కూడా ఉంది. అదిగోండి స్టెప్స్ ఉన్నాయి, లిఫ్ట్ ఉన్నాయి. వర్షం అయితే గట్టి పడుతుందండి. ఇగో పైన అంతా ఫ్లైఓవరు, సిక్స్ లైన్ ఫ్లైఓవరు పైన వెళ్ళేది, కింద సర్వీస్ రోడ్డు. మళ్ళీ మనం కింద వెళ్ళే వెహికల్స్ సిటీలోకి వెళ్ళాల్సిన, ఎవరైనా బయటకు వెళ్ళాల్సిన ఉంటే కింద నుండి వెళ్ళిపోవచ్చు. అదిగోండి ఆ బిల్డింగ్ ఒకేషన్ టవర్స్ అంటది. ఆ గ్రీన్ కలర్ లైటింగ్ ఉంది కదా అది, ఆ బ్లూ బ్లూ గ్రీన్ ఉన్న లైటింగ్ ఒకేషన్ టవర్స్. ఆ బిల్డింగ్ చూడండి నీళ్ళ ట్యాంక్ లాగా ఉంది. సటిల్ అండ్ సటిల్ దాని పేరు. ఒడిస్సా స్టేట్ ట్రైబల్ మ్యూజియం అండి ఆ రెడ్ కలర్ బోర్డు ఉంది. ఆ ఎదురెళ్ళే టూ వీలర్ చూడండి ఫ్రెండ్స్, ఇద్దరు వాళ్ళు ఉన్నారు, ఇద్దరు హెల్మెట్లే. అంటే వర్షం పడుతుందనే కాదు, ఇక్కడ ఏంటంటే కంపల్సరీ హెల్మెట్ పక్కా అనమాట. అదిగోండి ఇంకో టూ వీలర్ వెళ్తుంది, వాళ్ళు కూడా ఇద్దరు హెల్మెట్. ఇక్కడ హెల్మెట్ ఏంటంటే కంపల్సరీ, ఇద్దరైనా ఒకరైనా సింగిల్ అయినా సరే హెల్మెట్ పక్కా పెట్టుకుంటారండి, మనలా కాదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది భువనేశ్వర్ మెయిన్ బస్ స్టాండ్. ఇందాక చూపించాను కదా, అది సిటీ బస్ స్టాండ్ అది. ఇదిగోండి ఈ బస్సులన్నీ ఆగినాయి చూడండి, ఇది మెయిన్ బస్ స్టాండ్ అనమాట. ఇది బిఎస్ఏబిటి, అదే మెయిన్ బస్ స్టాండ్. అదిగోండి అక్కడ లైటింగ్ కనబడుతుంది కదా, వైట్ లైటింగ్ ఫుల్గా హెలోజన్ ల్యాంప్స్, అదే భువనేశ్వర్ ఎయిర్పోర్ట్ అండి అది. చూడండి మొత్తం ప్రైవేట్ బస్సులే ఉంటాయి ఎక్కడ చూసినా కూడా భువనేశ్వర్. చూడండి జనాలంతా నీట్ హెల్మెట్లు పెట్టుకుని కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి, బిల్డింగ్స్ బాగున్నాయి, మంచి అందంగా ఉన్నాయి. బిల్డర్స్, ఉత్కల్ బిల్డర్స్ భువనేశ్వర్లో మంచి ఫేమస్ అనుకుంటా. జూడియో అండి, జూడియో, ట్రెండ్స్, ఐనాక్స్. ఇది మనకి ఏంటంటే ఇక లాస్ట్ అనమాట, భువనేశ్వరం ఎండింగ్ అయిపోతున్నట్టే ఈ బిల్డింగ్స్ వచ్చేసాయంటే. వర్షం అయితే తగ్గలేదండి. మేమైతే భువనేశ్వర్ సిటీ ఆల్మోస్ట్ దాటేసాము, ఎండింగ్లోకి వచ్చేసాము. కొంచెమే ఉంది, ఇంకొక ఐదారు కిలోమీటర్లు ఉంటుంది. వర్షం అయితే ఇంక తగ్గలేదు.
ఓకే ఫ్రెండ్స్, భువనేశ్వర్ అయితే మొత్తం చూపించేశాను నైట్ వ్యూలో, ఈ చివరి నుండి ఆ చివరి వరకు. ఈసారి ఎప్పుడైనా కుదిరితే డే టైంలో కూడా చూపిస్తాను. లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నాకు తెలియని రివర్స్ పేర్లు ఏమైనా ఉంటే నదుల పేర్లు అవి మీరు కూడా చెప్పండి. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి.